Hello friends, welcome to our channel. ఈరోజు మనము కృష్ణా తీరాన ఉన్న పుణ్యక్షేత్రాలు ఏడు, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. వాడపల్లి తెలంగాణా రాష్ట్రంలో నల్గొండ జిల్లా వాడపల్లిలో కృష్ణా ముచికుందా నదుల సంగమం ఉంది. నదీ స్నానం, అందులోనూ పుష్కరాల సమయంలో పుణ్యం అంటారు కదా. రెండు నదులు కలిసే ప్రదేశాన్ని కానీ, నదీ సముద్రంలో కలిసే ప్రదేశాన్ని కానీ సంగమం అంటారు. ఇలాంటి సంగమాల్లో స్నానం చేస్తే ఇంకా ఫలితం ఎక్కువ అంటారు. ఈ సంగమ ప్రదేశంలో హరిహరులకు భేదం లేదని నిరూపిస్తూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ అగస్త్యేశ్వరుడు కొలువుతీరి ఉన్నారు. ఇందులో శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ముచికుందా నది, కృష్ణా నదుల సంగమ ప్రదేశం. భక్తులకి ఇంకేం కావాలి? సంగమంలో స్నానము చేసి వచ్చి స్వామిని దర్శించవచ్చు. ఈ ప్రదేశానికి వెళ్ళే దోవలోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఉంది. ఇంకా మనం ఈ దేవాలయం గురించి చెప్పాలంటే, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వాడపల్లి గురించి చెప్పాలంటే, దక్షిణముఖంగా ఉన్న ఈ ఆలయం చిన్నదైనా స్వామి భక్తుల అభీష్టాలను నెరవేర్చే స్వామిగా ప్రఖ్యాతి చెందారు. స్వామి తొడ మీద అమ్మవారు కూర్చుని ఉన్నట్లు ఉంటుంది. గర్భగుడిలో స్వామి ముఖం ఎదురుగా అదే ఎత్తులో ఒక దీపం, కింద ఇంకో దీపం ఉంటాయి. కింద ఉన్న దీపం కదలదు, నిశ్చలంగా ఉంటుంది. పైన స్వామి ముఖానికి ఎదురుగా ఉన్న దీపం చిరుగాలికి రెపరెపలాడుతున్నట్లు ఉంటుంది. ఆ కదలికకి కారణం స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసలని చెబుతారు. ఈ ఆలయంలో ఒక దండలాంటి దానితో పూజారి భక్తుల వీపు మీద కొడతారు. దుష్టగ్రహ నివారణ కోసం అలా చేస్తారట. ఈ ఆలయం ఎదురుగా ఉన్న దోవలో కొంత దూరం వెళితే మీనాక్షి అగస్త్యేశ్వర ఆలయం వస్తుంది. ఈ మీనాక్షి అగస్త్యేశ్వర ఆలయం వాడపల్లి గురించి చెప్పాలంటే, ఈ ఆలయం తూర్పు దిక్కుగా సంగమాభిముఖంగా ఉంటుంది. గుళ్ళో శివుడు పానిపట్టం ఎదురుగా ఎత్తుగా ఉంటుంది. దాని మీద లింగం ఇంకో రెండు అడుగుల ఎత్తు ఉంది. వెండి కళ్ళు, వెండి నాగుపాము పడగ అలంకరణ ఎంతో బాగుంటుంది. ఈ లింగం మీద ఒక చిన్న గుంటలో ఎల్లప్పుడూ నీళ్లు ఊరుతూ ఉంటుంది. నీటి మట్టానికి అంత ఎత్తున ఉన్న లింగం పైనుంచి ఎంత తోడునా నీరు ఎలా వస్తుందో, ఎంత లోతుగా ఉందో ఎవ్వరికీ తెలియదు. దానికి సంబంధించిన ఒక కథ మాత్రం ప్రచారంలో ఉంది. క్షేత్ర పురాణం కథ గురించి చెప్పాలంటే, ఒక రోజు ఒక బోయవాడు పక్షిని కొట్టబోతే ఆ పక్షి వచ్చి ఆ స్వామి వెనకాల దాక్కుందట.
బోయవాడు వచ్చి పక్షిని ఇవ్వమని అడిగితే శివుడు నా దగ్గరకు వచ్చిన పక్షిని ఇవ్వను అన్నాడట. బోయవాడు మరి నాకు ఆకలిగా ఉంది ఎలాగా అంటే శివుడు కావాలంటే నా తల నుంచి కొంత మాంసం తీసుకోమన్నాడట. అప్పుడు బోయవాడు రెండు చేతులతో స్వామి తల మీద నుంచి మాంసం తీసుకున్నాడట. ఆ వేళ్ల గుర్తులు శివలింగం పైన ఇప్పటికీ కనపడతాయి. స్వామి శిరస్సును ఏర్పడ్డ గాయం కడగడానికి గంగమ్మ వచ్చిందట. బోయ కండలు తీసిన చోట ఏర్పడిన గుంటలో ఎప్పుడూ నీళ్లు ఉంటాయి. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఎంత తీసినా ఆ నీరు అలాగే ఉంటుందట. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రీ శంకరాచార్యులు వారు శిక్ష సమేతంగా ఈ ఆలయాన్ని దర్శించారట. ఆ బిలం లోతు ఎంత ఉందో కనుక్కుందామని ఒక ఉద్ధరినికి తాడు కట్టి ఆ బిలంలో వదిలారట. ఎంత సమయమైనా ఆ దేవుడు ఆ తాడు అలా లోపలికి వెళ్ళడం చూసి పైకి తీసేశారట. ఆ ముక్కకి రక్తమాంసాలు అంటుకు అంటుకున్నాయట. కానీ శివయ్య తల మీద గుంత లోతు మటుకి తెలియలేదట. శంకరాచార్యులు వారు నిన్ను పరీక్షించడానికి నేనెంతటి వాడను, క్షమించమని వేడుకుని పూజలు జరిపి వెళ్ళారు. ఈ విషయంలో శ్రీ శంకరాచార్యుల వారు రాయించిన శాసనం పాలీ భాషలో దేవాలయంలో ఇప్పటికీ ఉంది. నదీ సంగమం కనుక ఇక్కడ ఆస్తికలు నిమజ్జనం చెయ్యడం, కర్మకాండలు కూడా చేస్తూ ఉంటారు. మిర్యాలగూడ తాలూకా దామరచర్ల మండలంలో రెండు నదుల సంగమంలో ఉన్న మహిమాన్వితమైన ఈ ఆలయ దర్శనానికి హైదరాబాద్ నుంచి బస్సులు ఉన్నాయి. పిడుగురాళ్ళ వెళ్ళే బస్సులు వాడపల్లి మీద నుంచే వెళ్తాయి. రైలు మార్గం మిర్యాలగూడ మిర్యాలగూడ వరకే, అక్కడి నుంచి బస్సులోనే వెళ్ళాలి. ఇదండి ఈరోజుది. Please like, share and subscribe.